10 ఇంచులు లాగి రెండవ స్థానంలో. మూడవ స్థానంలో అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు రాయవరం గ్రామం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత 4529 అడుగుల 10 ఇంచులు లాగి మూడవ స్థానంలో. నాలుగవ స్థానంలో లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి గ్రామం దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 4500 అడుగుల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలో. ఐదవ స్థానంలో బుజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు పిన్నాపురం సర్పంచ్ గారి జత 4229 అడుగుల 2 ఇంచులు లాగి ఐదవ స్థానంలో. ఆరవ స్థానంలో ఎం ధనుష్ రెడ్డి గారు రాయవరం వారి జత 4205 అడుగుల 1 అంగుళం లాగి ఆరవ స్థానంలో. ఏడవ స్థానంలో శ్రీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరంబుల్స్ మారంరెడ్డి
ఆడికే డౌన్ అవుతుంది ఒక్కోసారి జనాభా దండి ఉంది చుట్టుకునేప్పుడు.
మహేశ్వర రెడ్డి గారు శ్రీ మహేశ్వర కోల్డ్ స్టోరేజ్ మోరగుడి గ్రామం జమ్మలమడుగు మండలం 512 అడుగుల 2 ఇంచులు లాగి ఏడవ స్థానంలో. ఎనిమిదవ స్థానంలో కట్టుబడి సోప్షావుల ఆశీస్సులతో కట్టుబడి డోలీ మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత 3784 అడుగులు లాగి ఎనిమిదవ స్థానంలో ఉన్నాయి ప్రస్తుతానికి.
వచ్చే సంవత్సరం బండలాగుడు పోటీలకు గాను 30,000 రూపాయల జత గౌరవ పెద్దలు.
తొక్కినా పోయినా నేను అసలు పెట్టే అన్నా కొంచెం సైడ్ అన్నా,
ఈ కార్యక్రమానికి మొదటి బహుమతిగా గౌరవనీయులు మన రాష్ట్ర రోడ్ల భవనాల శాఖ మంత్రులైనటువంటి బీసీ జనార్దన్ రెడ్డి గారు 60,000 బహుకరిస్తున్నారు. రెండవ బహుమతిగా 50,000 రూపాయలు తరిగోపుల వెంకట్రామరెడ్డి గారు
నా ఫోటో ఒక వీలు ఒకటి చూసుకో. పక్క పక్క
ఎగ్గోని రెడ్డి అంటారు ఆయన, మాజీ విఆర్ఓ
నీదే పోతుంది.
బాగా కాదు, ఫోటో తీసే విధానము అది స్టైల్ వేరు.
వెంకట్రామరెడ్డి ఎగ్గోని రెడ్డి గారు 50,000 బహుకరిస్తున్నారు. మూడో బహుమతిగా 40,000 రూపాయలు దాట్ల విజయలక్ష్మి గారు, జయమ్మ గారు, సర్పంచ్ కమలపురి వారు 40,000 బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతిగా 30,000 రూపాయల మొత్తాన్ని advocate high court lawyer Ali Hussain గారు 30,000 బహుకరిస్తున్నారు. ఐదో బహుమతిగా పోతిరెడ్డి రాఘవ రామిరెడ్డి గారు 20,000 బహుకరిస్తున్నారు, గాయత్రి ట్రాన్స్పోర్ట్ బెలూం వారు. ఆరో బహుమతిగా 10,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు సోమల శివారెడ్డి గారి జ్ఞాపకార్థం, మాజీ పశు పోషకులు వారి జ్ఞాపకార్థం వారి తనయుడు మోహన్ రెడ్డి గారు సోమల ముదిగేడు వారు 10,000 బహుకరిస్తున్నారు. ఏడో బహుమతిగా పోరెడ్డి నాగలక్ష్మిరెడ్డి గారు బెంగళూరు వారు 8,000. ఎనిమిదో బహుమతిగా దారెడ్డి మహేశ్వరరెడ్డి గారు ఆకుమల్ల వారు 5,000 బహుకరిస్తున్నారు. ఈ దాతలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ కాడి జతకు సన్మానించి వారు తరిగోపుల వెంకటరామరెడ్డి గారు, ఎగ్గోని గ్రామం టీడీపీ సీనియర్ నాయకులైనటువంటి వారు వేదిక మీదకి రావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము.
అయిపోయి అట్లా పెట్టినా అయిపోయి చూడు ఏడ పెట్టిపోయినాడు.
ఎగ్గోని తరిగోపుల వెంకటరామరెడ్డి గారు వేదిక మీదకి రావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము.
పెట్టుకునేది మేలేది మనం ఒకటి.
మనం పెట్టుకునేది కాదు, యూట్యూబ్ ఛానల్ ఉండాలా.
ఏంది
కుదింపి.
అవి ఉంటాయి కొన్ని.
కొల్లేడనా
పైకి లేపేది అది. అదే తిప్పు లెచ్చ చూడు.
కాదులేప్పా,
అదో అటు తిప్పే కిందికి.
అది పైకి, ఇది కిందికి.
ఏనండి జనాలు జరగండి అయ్యా అన్నా, వినండి అన్నా, ఎందుకు ఇబ్బంది పెడతారన్నా? ఏ కరోనా ఎక్కడ నిన్ను మెట్టబోతని
బోదిర్తా నారాయణ స్వామి లెక్క పెట్టాడు. ఏది
జత యజమానికి శాలువాతో సన్మానించవలసిందిగా మాజీ విఆర్ఓ ఈ కార్యక్రమానికి రెండో బహుమతిగా 50,000 బహుకరిస్తున్నారు. వచ్చేసరికి 70,000 చెప్తానులే. అన్ని నావే మిగిలినటువంటి వచ్చేసరికి ఎన్ని మిగిలితే అన్ని ఎక్కువ ఓలేడనా?
పో.
అన్ని ప్రైజులు పెట్టినా ఒక నెలలోదే మొత్తం రెండు సైజులు ఒకటే పెట్టినవాడు ఎక్కువ రెడీ దండిగా ఉంది. కానీ రైతు నిలబడనా సుబాడనా?
ఆ ముసలోడే కాదు పక్క నో.
రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారిని మాజీ విఆర్ఓ ఎగ్గోన్ రెడ్డి గారు సెలవుతో సన్మానించి
పైకి ఎత్తున్నా కొద్దిగా. పైకి ఎత్తు దాన్ని ఊరికే వాంచి దింపని.
పైకి ఎత్తితే మళ్ళీ తలకాయ అయిపోయింది.
ఎత్తు ఎత్తు. చాలే చాలే మళ్ళా.
ముందు ఊరికే లంచాను మీ వాళ్ళని తీయాలా పక్కన తెంగాలా చెప్పు. పువ్వులు అవి ఏంది
మా వారెడ్డి నీకోటే ఎగ్గో రెడ్డి పాపం ముసలోడే.
చాలే ముసలాడు ఇప్పుడు
మా రెడ్డికి ఒక 10,000 పెట్టేస్తా.
అది నొప్పచ్చాయి నోట మళ్ళీ పెడతాను నీకు నాకు కొను.
ఏం కాదులే, 10,000 బహుమతి ఇవ్వాలి.
ఇటు ఇటు
విని భగవాను, మేము ఇక్కడ సొంతం పెట్టుకున్నాం మేము మా సొంతాన్ని సంపాదించుకున్నాం. ఇప్పుడు పక్కవా
మగవారి మీరు అడ్డము నాగరి
నీ పూకు నట్ట నడుము పెట్టుకుంటే ఎవడో పుట్టాడు.
లైన్ అవతల.
బార్డర్ లేని అవతల నువ్వు. దొంగల చుప్పలే రవి గారు మాట్లాడుతున్నారు. ఒకప్పుడు జిర్రాకు సైడ్ డ్రైవరు. ఒకప్పుడు జిర్రాకు సైడ్ డ్రైవరు.
జంపు తక్కువ అయింది అది కదా,
నువ్వు రా బావా, నువ్వు రా.
ఇప్పుడు నిలబడి పో. హెల్మెట్ పెట్టుకొని హెల్మెట్ పెట్టుకోండి మేము కనబరా పెట్టుకో, లేకపోతే ఎద్దులు వచ్చాయలే చూద్దాం.
నా రెండు సైడ్ ఏరినా.
శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్ల శాన్వికారెడ్డి గారు, సహసికారెడ్డి గారు, పాలేరు గ్రామం, మండలం పెద్దముడియం, జిల్లా వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 14వ జతగా 15వ జత వారు బయలుదేరి రావాలా. మండం సాంబశివనాయుడు గారు, పెద్దొడ్డి గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
కాదు, ఊరికి తిప్పేది కాదు, మాకు ఇబ్బంది జరగవద్దు అన్నా. ఏ గుర్రపాలు ఏంటో సార్ వచ్చేట్టున్నది మీ గుర్రపు
అవు వీలే కదా లేదు.
ఏళ్ళు రెండు పాలు ఉన్నట్టులే ఇలా కాడ చిన్నాడు సార్. ఇవి
అవు బాగుండయి.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 1 సెకండ్ వెనకంజలో ఉన్న తల్లి ఆశీస్సులతో రాచమల్ల శాన్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 15వ జత వారు బయలుదేరి రావాలా. కాసిం స్వామి ఆశీస్సులతో ఎంఎస్ఎన్ బుల్స్ మొండెం సాంబశివనాయుడు గారు, పెద్దటి గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
ఏ విని కొన్ని
వచ్చాను సార్ మీరే.
హలో అవుతా. ముందు చెప్పలేదే. అవి బా. ఆహా, చూస్తా, ఇంటికాడ అడుగుతాలే ఏమున్నాయో. నేను ఈ పొద్దు ఇంటికి పోను, రేపే.
ఇద్దరు వాళ్ళే అన్నారు. వెంకటేశ్వరుడు గురపగాడు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 15 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి కూడా 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. అలాగే కరపత్రంలో 8 బహుమతులు ఉన్నాయి. తొమ్మిదవ బహుమతి 4000 రూపాయల గౌరవనీయులు ఒంగోలు పశుపోషకులు ఎం రామసుబ్బారెడ్డి గారు, ఎం వెంకట సుబ్బారెడ్డి గారు, టి ఉసిరాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు తొమ్మిదో బహుమతిగా 4000 రూపాయలు ఇవ్వడం జరిగింది.
అంత మంచి అలవాటు ఇంకా రాలేరా?
వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చివరి సెకండ్ వరకు 15వ జత వారు బయలుదేరాల కాడిగట్టల వచ్చి ఆ తదుపరి డ్రాలో చివరి జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. పోరాడాలా చివరి సెకండ్ వరకు.
అదే అలా 16వ అది. ఆరో కాడి 16వ కాడి రెండు అది. ఆరో కాడి ఫస్ట్ వాళ్ళమే ఇప్పుడు పుచ్చకాయల శేఖర్ చౌదరి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 30 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి కూడా 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రాచమల్ల శాన్వికారెడ్డి గారు, పాలేరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 15వ జత వారు సుధాకర్ వచ్చి కాడిగట్టరా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. రాచమల్ల శాన్వికారెడ్డి గారు, పాలేరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా ఆహాహా.
లెక్కకు లైవ్ వాళ్ళు ఏమైనా వచ్చానుకో పూనా పూనా డ్రైవర్లు బా ఇవి ఉన్నాయి కదా, దీని కాడ ఉండనే కదా నాకేమో.
కేకలు కేరింతలు. ఆహాహా!
కొంచెం సైడ్ పెట్టుకో, సైడ్ పెట్టుకో.
నీది ఎక్కువ, నీది ఎక్కువ పక్కన పాతి మంది వచ్చినా.
మీ బా
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 9వ స్థానానికి కూడా 30 సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. రాచమల్ల శాన్వికారెడ్డి గారు, పాలేరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 15వ జత వారు బయలుదేరావాలా. కాసిం స్వామి ఆశీస్సులతో ఎంఎస్ఎన్ బుల్స్ మొండెం సాంబశివనాయుడు గారు, పెద్దటి గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరావాలా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజిల్స్ రావాలా. ఆహాహాహా. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానానికి సమానంగా ఉన్నాయి. 8వ స్థానానికి 45 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
ఇంటికాడ బయటనా
ఆహాహాహా.
నువ్వెప్పుడు వచ్చావు? యాయినాయి సున్నికి వచ్చినారా?
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 8వ స్థానానికి 50 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్ల శాన్వికారెడ్డి గారు, పాలేరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా బాధ్యత పోటీలో ఉన్నాయి. 15వ జత వారు బయలుదేరి రావాల. కాశీ స్వామి ఆశీస్సులతో మొండెం సాంబశివనాయుడు గారు, పెద్దటి గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
సైడ్ రానా?
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానానికి సమానంగా ఉన్నాయి.
శ్రీ శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు సహస్వికారెడ్డి గారు, శాన్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 14వ జతగా పోటీలో ఉన్నాయి.
పక్కరా పక్కరా విని.
15 బయలుదేరి రావాలి. 16వ జతను పోటీ నుంచి విరమించుకున్నారు. 15వ జతతో పోటీలు ముగించబడతాయి. చంద్రన్న,
ఏది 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 యూట్యూబ్ ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు నేను ఫోటోలు అయిపోయి క్లాక్కి వచ్చినట్టు రాలేదు అనుకుంటా.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనుకబడి 9వ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి.
5లో.
రెడ్డి
డ్రాలో 14వ జత, 15వ జత వారు మండ్యం సాంబశివనాయుడు గారు, పెద్దొడ్డి వారి జత బయలుదేరి రావాలా?
మా భాష నాకు
నా కొట్టు వాళ్ళిద్దరు కూడా చెప్తా.
మా ఇద్దరికి ఒకడు ఒకడు.
అన్నా మీరేదో బయట చూసుకోండి లేనా.
నువ్వు ఏమన్నా ఎక్కువ తక్కువలు ఉంటే మా ఉమేష్ రెడ్డిని అడుగుతాను.
నిమిషం పోయింది గురప్ప ఇప్పుడు.
ఏం ఎక్కువ తక్కువ అన్ని బ్రహ్మ.
వస్తాన పుచ్చకాయలలో తెచ్చి కెమెరా మా ఉమేష్ రెడ్డికి ఇచ్చంటే నాకు ఎంత సంతోషమైందని. పుచ్చకాయలలో తెచ్చని ఉమేష్ రెడ్డికి చేతిలో పెడతారు.
ఏరా గురప్ప, ఏరా గురప్ప,
ఏం కాదు.
ఏయ్! ఆహా. కేకా.
కేక. పుష్ప పుష్ప 2 తగ్గేదిలే కొండా. 5 నిమిషాల సమయం. 9వ పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 9వ స్థానంలో చిన్న మద్దయ్య గారు, నన్నూరు గ్రామం, ఓర్వకల్లు మండలం, కర్నూలు జిల్లా వారి జత 3518 అడుగుల 9 ఇంచులు లాగి 9వ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 4 నిమిషాలు. నేను నాకెవరు వీళ్ళు? కేక. 3 నిమిషాలు. బార్డర్ లైన్ గమనించుకోవాలి. ఆహా!
శ్రావణ వాళ్ళంటే జరుపు.
పూర్తిగా టచ్ కావాలా?
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానానికి 1 నిమిషం 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 9వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరల తిరిగి 219 అడుగుల దూరాన్ని లాగాల. సమయం 2 నిమిషాలు.
ఏం చేద్దాం, ఏం చేయాలి చెప్పు.
15వ జత వారు మండెం సాంబశివనాయుడు గారు పెద్దొడ్డి వారి జత బయలుదేరి రావాలి.
సరిపోయాం చూడు. సెట్టింగ్స్ ఏం అంతా ఒకటే. ఏం పెట్టాం చూడాలి.
ఆహా.
ఆ రెండు పెట్టినా, ఇది ఒకటి ఆన్ చేసిన, లైవ్ ఫోటోస్ పెట్టినా. చూస్తాను.
కేక.
ఇది ఒకటి తీసింది నువ్వేనా? ఇది నార్మల్ ఫోటో పోర్ట్రేట్లోనే ఫస్ట్లో పెట్టి ఒకటిలో పెట్టి కొట్టినా.
ఒక్క నిమిషం.
ఒకటిలో కాదు, రెండులో మూడులో
మండెం సాంబశివనాయుడు గారు పెద్దొడ్డి గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
పెట్టుకో, నీట్గా ఫ్రేమ్ బాగుంటుంది.
30 సెకండ్లు. 11వ రౌండ్ 19 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 219 అడుగులు డ్రాప్ అయిన రైట్.
ఇది మళ్ళీ ఎడిట్ చేసుకోవచ్చు నువ్వు కావాలంటే.
శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు సహస్వికారెడ్డి గారు, శాన్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3300 అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. స్థానానికి అవకాశం లేదు.
ఏం సెట్టింగ్స్ లేవు, అంతేనా?
15వ జత వారు శ్రీ కాశీం స్వామి ఆశీస్సులతో మండెం సాంబశివనాయుడు గారు, పెద్దంటి గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
మనం తీసుకోవాలా? ఏమున్నాయి నీదల్లా?
ఆ జతతో ఈ యొక్క పోటీలు ముగించబడ.